R S R ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ సైన్స్ ఫేర్ ఘనంగా నిర్వహించారు. పలు పాఠశాలల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ ప్రావీణ్యాన్ని ప్రదర్శించడం జరిగింది. R S R ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన జాతీయ సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని R S R ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి వీరనారాయణ రెడ్డి ప్రారంభించడం జరిగింది. వివిధ ప్రాంతాలకు చెందిన నాలుగు పాఠశాలల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా R S R ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ మాట్లాడుతూ, విద్యార్థుల్లో సైన్స్ పట్ల అవగాహన కల్పించాలన్న లక్ష్యంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. గతంలో పెద్దలు చేసే పలు కార్యక్రమాలలో కూడా సైన్స్ ఇమిడి ఉంటుందని ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ కళాశాల A O రమణారెడ్డి, పిడి మాల్యాద్రిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
This is symbol of rupee. These are old currency. These are present currency. These, these are coins. In coins we have national anthem,
Or abscissa. The distance of the point from the x-axis is called y-coordinate.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఓకే.
రే చున్ను, వాడా ఎటు తిరగరా, ఎటు తిరగరా. వాడు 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 చేస్తాడు.
ఓకే.
నా పేరు doctor P Veeranarayana Reddy, principal, R S R engineering college.
మీ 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 shirt
ఈరోజు మా కాలేజీలో science expo two thousand twenty five గ్రాండ్గా జరుపుతూ ఉన్నాము. ఇది మా కాలేజీలో ఒక ఆచారం. ప్రతి సంవత్సరము చుట్టుపక్కల ఉన్నటువంటి అటల్ టింకరింగ్ స్కూల్స్ను ఇన్వైట్ చేసి ఆ పిల్లలందరికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్స్, మోడల్స్ను ఎగ్జిబిట్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి అటల్ టింకరింగ్ స్కూల్స్ అంటే ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి, ఏకలవ్య మోడల్ స్కూల్ సిఎస్పురం నుంచి, జెడ్పిహెచ్ స్కూల్ పాత బిట్రగుంట నుంచి, తర్వాత జెడ్పిహెచ్ స్కూల్
జల్దం.
జలదంకి నుంచి కూడా స్టూడెంట్స్ చాలామంది వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. స్టూడెంట్స్తో పాటు వాళ్ళ ప్రిన్సిపల్స్, తర్వాత ప్రాజెక్టు కోఆర్డినేటర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ చక్కగా మా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు చేసినటువంటి ప్రాజెక్ట్స్ను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మేము కూడా మా ఫ్యాకల్టీ, నేను కూడా వెళ్ళి అన్నీ చూడడం జరిగింది. మేము చాలా అవన్నీ చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా మేము ఈ సైన్స్ డేని, నేషనల్ సైన్స్ డేని ప్రతి సంవత్సరము ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున మా కాలేజీలో జరుపుకుంటాం. దీన్ని ఎందుకు జరుపుకుంటున్నాము అంటే రామన్ ఎఫెక్ట్ అని చెప్పేసి సివి రామన్ గారు కనుక్కోవడం జరిగింది నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో. ఆ రామన్ ఎఫెక్ట్ అనేది ఏంటి అంటే లైట్ స్కాటరింగ్ మీద ఆయన చేసినటువంటి రీసెర్చ్కి నోబెల్ బహుమతి కూడా వచ్చిందనమాట. సో ఆయన మన ఆసియా ఖండంలోనే మొట్టమొదటి ఫిజిక్స్ ప్రొఫెసర్, నోబెల్ ప్రైజ్ అందుకున్నటువంటి వ్యక్తి.
ఆయన నోబెల్ ప్రైజ్ అందుకోవడం ద్వారా రీసెర్చ్ అనేది మన ఇండియాలోనే కాకుండా అదర్ కంట్రీస్లో కూడా చాలా డెవలప్ కావడం జరిగింది. అతను మన ఇండియన్ కాబట్టి మన ఇండియన్ యొక్క రీసెర్చ్ వల్ల మన ఇండియా యొక్క పేరు ఆ రీసెర్చ్లో ఆ క్యాలెండర్లో మన ఇండియా యొక్క పేరు టాప్లో నిలిచేటట్లు చేయగలగడం జరిగింది. ఈరోజు మేము సైన్స్ డేని ఇంత చక్కగా ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా మేము మోటివేట్ చేయాలనుకున్నాం. ఎటు సైన్స్ను ఒక మేజర్ సబ్జెక్టుగా తీసుకొని మీరందరూ హయ్యర్ స్టడీస్ చేసి ఆ సివి రామన్ లాగా మంచిగా రీసెర్చ్ చేసి అట్లీస్ట్ కొంతమందన్నా సివి రామన్ లాగా మీరు తయారు కావాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ఫంక్షన్ను ఇంత చక్కగా మా కాలేజీలో జరుపుకుంటూ ఉన్నాము. ఉపయోగాలు ఏంటి అంటే, ఈ సైన్స్ డెవలప్ కావడం వల్ల ఈరోజు మన లైఫ్ను చాలా చక్కగా లీడ్ చేసుకోగలుగుతున్నాము. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్ని అన్ని రంగాలలోనూ ఎంటర్ అయ్యింది. Agriculture, energy, education, health care. Science లేనటువంటి ప్రదేశం ఇప్పుడు లేదు. అన్ని రంగాలలో అది ఎంటర్ అయ్యి అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మన పిల్లలందరినీ సైన్స్ను ఒక మేజర్ సబ్జెక్టుగా తీసుకుని రీసెర్చ్ వైపు వాళ్ళ మనసును మళ్లించాలనేటువంటి ఉద్దేశంతో ఇది మేము చేశాం. ఈ ఇంటర్నేషనల్ సైన్స్ డే చేయడం ద్వారా ఏంటి అంటే, ఇంతవరకు మనము ఎలాంటి ప్రగతి సాధించాము రీసెర్చ్లో, అలాగే గ్రేటెస్ట్ ఇంజనీర్స్ను, సైంటిస్టును, ఇన్నోవేటర్స్ను ఈరోజు మనం రికగ్నైజ్ చేసి వాళ్ళను సన్మానం చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ యొక్క ప్రతిభను, వాళ్ళ కాంట్రిబ్యూషన్ను గుర్తించాలనేటువంటి ఉద్దేశంతో మేము నేషనల్ సైన్స్ డేని ఈరోజు జరుపు జరుపుతూ ఉన్నాం. ఈ సైన్స్ వల్ల, ఈ సైన్స్ రీసెర్చ్ వల్ల దేశ అభివృద్ధి జరుగుతుంది, దేశం యొక్క ఫైనాన్షియల్ కెపాసిటీ పెరుగుతుంది. తర్వాత ఇండియా అనేది పూర్వకాలం నుంచి సైన్స్కు కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంది. నిజంగా చెప్పాలంటే మన చాలా ప్రాక్టీసెస్ ఈ సైన్స్ యొక్క డీప్ రూటెడ్ బేసిస్ ఉన్నాయి. మనము చూస్తూ ఉన్నాం, పెళ్ళిళ్ళు ఆడ ఆడవాళ్ళు గాజులు ధరించడం, మెట్టెలు వేసుకోవడము, పా అవన్నీ కూడా దాని అన్నిటికీ సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉన్నాయి. అలాగే మనం పండగలప్పుడు మన గుమ్మానికి మామిడి తోరణాలు కడతాం, బయట కల్లాపి చల్లుతాం, ముగ్గులు వేస్తాం, గోరింటాకు పెట్టుకుంటాం. వీటన్నిటికీ కూడా మన ఇండియాలో పాతకాలం నుంచి ఉన్నాయి. వీటన్నిటికీ కూడా సైంటిఫిక్ ప్రూఫ్స్ అనేటివి ఉన్నాయి. సో అందువల్ల ఇండియా ఈ సైన్స్కు చాలా కాలం నుంచి సహకరిస్తూ ఉంది. సైన్స్లో ఇండియా చాలా పొటెన్షియల్ కలిగి ఉంది అన్నమాట. అందుకని ఈ విషయాలన్నీ ఇప్పటి పిల్లలకు తెలియజేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ సైన్స్ నేషనల్ సైన్స్ డేని ప్రతి సంవత్సరము R S R ఇంజనీరింగ్ కాలేజ్ కళాశాలలో చాలా వైభవంగా జరుపుతాము.